కర్నూలులో రామిరెడ్డి తాత ముప్పై రెండవ ఆరాధన మహోత్సవం ఘనంగా ప్రారంభమైంది. కర్నూలులోని కల్లూరులో ఉన్న avadhuta Ramireddy ఆశ్రమంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నంద్యాల ఎంపీ శ్రీమతి బైరెడ్డి శబరి, పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి వేరువేరుగా పాల్గొని రామిరెడ్డి తాతను దర్శించుకున్నారు. ఈ వేడుకలకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రామిరెడ్డి తాత ఆశ్రమ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఎంపీ శబరి పేర్కొన్నారు.
బ్రదర్, మీరు చాలా కొంచెం వెనక్కి.
ఈరోజు మన కల్లూరులో రామిరెడ్డి తాత ఆశ్రమం ఏదైతే ఉందో ఇక్కడ ముప్పై రెండవ ఆరాధ్య వార్షికోత్సవం జరుగుతుంది. ఇక్కడ రామిరెడ్డి తాత ఆశీస్సులతో నిత్యం ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ, లేదైతే మన గోశాల అయితే కానీ ఇక్కడ, కాబట్టి ఆ రామిరెడ్డి తాత ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలని కోరుకుంటూ.